చాలా చోట్ల ఏకాదశి సందర్భంగా ప్రత్యేక అలంకరణలతో శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. Sitanagaram మండల కేంద్రంలో ఉన్న శ్రీ శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు మరియు పూజారులు తెలిపారు. ఈ ఆలయానికి చుట్టుపక్కల గ్రామాలు భక్తులు వచ్చి భక్తులు పాల్గొన్నట్లు ఆలయ అర్చకులు శ్రీనివాసాచార్యులు తెలిపారు.
ఓకే.
జై శ్రీమన్నారాయణ.
ఆ!
ఓం నమో భగవతే లక్ష్మీనరసింహ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల పరబ్రహ్మణే నమః. గోవింద ఓం నమో వెంకటేశాయ.
ఆ!
ఈరోజు కార్తీక మాసం పురస్కరించుకొని కార్తీక శుద్ధ ఏకాదశి ప్రబోధన ఏకాదశి అని అంటారు. బోధన అనేటటువంటిది స్వామి తాలూకు అనుగ్రహంతో మనం ముక్తి మార్గంలో ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది కనుక ఈ ఏకాదశి నాడు ఎవరైతే సాక్షాత్తు క్షీరసాగరం నుండి మేలుకున్నటువంటి శ్రీమన్నారాయణ విష్ణు స్వరూపాన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళందరూ భక్తితో దర్శనం చేసుకున్నందువల్ల వాళ్ళకి ముక్తి లభిస్తుందని, వాళ్ళ కుటుంబాలు సుఖసౌఖ్యాలతో ఉంటాయని పెద్దల తాలూకు ఉవాచ. కనుక ఈరోజు దర్శనం చేసుకునేటటువంటి వాళ్ళందరూ కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణ తాలూకు అనుగ్రహానికి పాత్రలయ్యి సర్వదా వారి కుటుంబాలు సుఖంగా ఉంటాయని భీష్ముడు చెప్పాడు. విష్ణు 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 సహస్రనామాల్లో ఎవరైతే ధర్మం రక్షిస్తారో ఆ ధర్మం వల్ల వాళ్ళు రక్షింపబడతారు, తద్వారా సుఖంగా జీవనాన్ని కలుగు చేసుకుంటారు అనేటటువంటిది పెద్ద మంచి మాటలు. కనుక ఈ ఏకాదశి నాడు దర్శనం చేసినటువంటి వాళ్ళు అందరూ కూడా స్వానుగ్రహంతో సుఖంగా సంతోషంగా ధర్మరా ధర్మ మార్గాన్ని ఉండాలని అన్నత కర్మన భక్తుల తరపున అనేక నమస్కారం జై శ్రీమన్నారాయణ.